డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V ప్రేక్షకులకు నమస్కారం. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో జానపద కవిగా పేరొందిన కొసరాజు రాఘవయ్య గారి పాటల ప్రభావం ఆయా చిత్రాల విజయాలకు ఏ విధంగా దోహదపడింది అనేది ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి నిర్మ నిర్వహించేందుకున్నారు మనతో ప్రముఖ సినీ విశ్లేషకులు అమలాపురపు అమరాచారి గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం అమరాచారి గారు.
నమస్తే అండి.
చాలా మంచి టాపిక్ ఎంచుకున్నారు సార్ ఈరోజు. ప్రముఖ జానపద కవిగా పేరొందినటువంటి కొసరాజు రాఘవయ్య గారి ముఖ్యంగా వారి పాటల గురించి, వారి సాహిత్యం గురించి ఈరోజు మనం మాట్లాడదలుచుకున్నాం సార్. సో ముందుగా సార్, మీరు ఆయా చిత్రాల్లో వారు రాసించినటువంటి జానపద గీతాలు కావచ్చు, ఇతరత్ర సినీ సాహిత్యం కావచ్చు, ఏ మేరకు దోహదపడిందని మీరు భావిస్తున్నారు సార్? దాని గు దాని గురించిన వివరాలు మనం ఈ కార్యక్రమాలు చర్చించుకుందాం సార్.
గతంలో మనం మైలవరపు గోపి గేయ రచయిత గురించి మనం మాట్లాడుకోవటం జరిగింది. ఇప్పటి వరకు మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో నటీనటులే కాదు, వివిధ భాషా నటీనటుల గురించి, ఆ చిత్ర విశేషాల గురించి కూడా మనం నేటి ప్రేక్షక లోకానికి ఎస్హెచ్ఓ ఏపీ టీవీ ద్వారా మనం ప్రసారం చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే కళాత్మక చిత్రాలతో పాటుగా సంగీత సాహిత్య అభిమానులకు కూడా ఒక కొత్త ప్రయత్నంగా ఆ పాటల రచయితల యొక్క ఆ సాహిత్యం తీసుకొని ఆనాడు ఆ రచయితలు వారి పాటల ద్వారా ఏ విధంగా సామాన్య ప్రజలను ప్రభావితం చేశారనేటువంటి విషయాన్ని ఆనాటి రచయితలు ఎంత గొప్ప పాటలు రాసి ఆ పాటలలో తెలుగు భాషని సుసంపన్నం చేసి తెలుగు భాషకి పట్టము కట్టి పట్టాభిషేకము చేసినటువంటి ఆ తెలుగు భాష, తెలుగు సంస్కృతి మరలా ఒకసారి మననం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ కొత్త కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టాము. ఇందులో భాగంగా మన ధనుంజయ్ గారు, అంటే నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి ధనుంజయ్ గారు కూడా వారి గురువు గారు, అంటే మాకు కూడా గురువు గారే, రావి రంగారావు గారి యొక్క శిష్యరకంలో సాహితీ సంపదను తనకు తానుగా పెంపొందించుకునేటటువంటి ప్రక్రియలో చాలా గొప్పగా వ్రాస్తున్నారు. దానికి నేను కూడా ఉత్తేజపరిచితుడినై ఈ కార్యక్రమాల్లో వారితో కూడా నేను పాలు పంచుకోవటం, ఇద్దరము కలిసి ప్రేక్షక లోకానికి కొంత తెలుగు భాష, సంస్కృతి, సాంప్రదాయాలు, బంధాలు, అనుబంధాలు అవి ఆనాడు రచయితలు ఏ విధంగా చెప్పారనేటువంటి విషయంలో భాగంగా నేడు కొసరాజు రాఘవయ్య చౌదరి గారి యొక్క పాటలను కొన్నింటిని మనం తీసుకోవడం జరిగింది. ముందుగా మనం కులగౌరవం చిత్రంలో ఆ చిత్రం మొత్తానికి ప్రాణవాయువు మనం చెప్పుకునేటువంటి పాట. ఆ పాటలో మాతృత్వంలోనే ఉంది ఆడజన్మ సార్థకం, అమ్మా అనిపించుకొనుటే స్త్రీమూర్తికి గౌరవం, స్త్రీ పురుషులు ఒకరినొకరు ప్రేమిస్తారు, సృష్టికి ఒక వింత శోభ కలిగిస్తారు, మబ్బు వెంట నీరు వలె పూవినంటు తావు వలె అనుశ్రయముగా వచ్చును ఈ అనుబంధం ఈ ఆనందం, ఆలు మగలు బ్రతుకున పండించుకున్న పరమార్థం అనేటువంటి పా పాట రాశారు. అంటే మాటల్లో చెప్తే వెంటనే మీకు గుర్తుకు రాకపోవచ్చని ఒక లైను, మాతృత్వంలోనే ఉంది ఆడ జన్మ సాధకం, అమ్మా అనిపించుకొనుటే శ్రీమూర్తికి గౌరవం అనేటువంటి పాటలో వచ్చేటటువంటిది. దీని మీద మీరు రాసినటువంటి కవితల్లో ఒకటి మాకు వినిపిస్తారని కోరటం జరుగుతుంది.
చక్కగా చాలా వారు చాలా చక్కగా అమ్మ గురించి, మాతృత్వం గురించి, అదేవిధంగా భార్యాభర్తల అనుబంధం గురించి ఎంత చక్కటి సాహిత్యం అందించారంటే ఎంత చెప్పినా తక్కువే సార్. ఇక్కడ ఇటీవల బంధం, మా దాంపత్యం అనే అంశం మీద డాక్టర్ రావి రంగారావు గారు అమరావతి సాహితీ మిత్రుల వేదిక పోటీ నిర్వహించారు సార్. అందులో నేను ఐదు మినీ కవితలు పంపించడం జరిగింది.
నేను చదివానండి.
అవును, అందులో విజేతగా కూడా ఒక విజేతగా కూడా నిలవడం జరిగింది.
అవునవును,
అందులో ఒక ఒక మినీ కవిత బంధం అనే పేరుతో రాశాను సార్.
చదవండి.
వెలుగుని ప్రశ్నించే సూర్యుడు, వెలుగును ప్రశ్నించే సూర్యుడు, వెన్నెల కురిపించే జాబిలి. పగలు సూర్యుడు వెన్నెల వెలుగును ప్రసరిస్తాడు, రాత్రి జాబిలి వెన్నెల కురిపిస్తుంది.
లోక కళ్యాణానికే కదా ఈ రేయింబవళ్ళ బంధం అంటే ఆ వెలుగు వెన్నెలు ఉంటేనే కదా మనం మనం ముందుకెళ్తున్నాం. సో భార్యాభర్తలు కూడా ఒకరు వెలుగు మరొకరు వెన్నెల్లా ఉంటే లోక కళ్యాణం లాగా వాళ్ళ దాంపత్యం కూడా అద్భుతంగా కొనసాగుతుందనే కాంటెక్స్ట్ ఇది రాయడం జరిగింది సార్.
చాలా
మోరార్లెస్ దానికి కొంచెం రెలవెంట్గా ఉంది కాబట్టి ఈ ఈ కార్యక్రమం ద్వారా కొసరాజు రాఘవయ్య గారి ఈ కార్యక్రమంలో వారి సాహితీ ఒక రకంగా వారి సాహి సాహితీ సంపదలో ఈ కార్యక్రమంలో నా మినీ కవితలు కూడా చదివించే అవకాశం కల్పిస్తున్నందుకు మీకు కూడా ధన్యవాదాలు అమరాచార్య గారు.
చా సంపద చాలా సంతోషం అండి. మాతృత్వంలోనే ఉంది ఆడజన్మ సార్థకం అని భార్యాభర్తల అనుబంధం, ఆ సంతానం అనేది ఒక మాటలో ఆలు మగలు బ్రతుకున పండించుకున్న పరమార్థం, సంతానం గురించి ఒక లైన్లో చెప్పారు. అయితే దీనికి అనుబంధంగా మీకు శాంతి నివాసం చిత్రంలో సముద్రాల జూనియర్ గారు కూడా భార్యాభర్తల బంధంతో పాటుగా ఒక మంచి ప్రక్రియ రాశారు. అదేమిటంటే ఆ పాట రాగాల సరాగాల ఆశాల విలాసాల సాగే సంసారం హాయ్ సుఖ జీవన సారం. ఈ పాటలో ఒక లైన్ ఉంటుందండి. పతి పద సేవయ యోగముగా నాతికి పతియే దైవముగా సతి సౌభాగ్యాలే తన భాగ్యమనే భావనయే పతి ధర్మముగా సతి సౌభాగ్యాలే తన భాగ్యమనే భావనయే పతి ధర్మముగా రాగాల సరాగాల. ఈ పాటలో భార్య ఏమంటుందంటే పతి పద సేవయ యోగముగా నాతికి పతియే దైవముగా అంటాడు. అప్పుడు భర్త అంటాడు, అంటే ఇక్కడ భార్య సినిమాలో భార్యాభర్తలు కాదు, మనం భార్యాభర్తలుగా మనం అన్వయించుకోవాలి ప్రతి కుటుంబం కూడా. అప్పుడు భర్త అంటాడు, తన ధర్మం చెప్తున్నాడు, సతి సౌభాగ్యాలే తన భాగ్యమనే భావనయే పతి ధర్మముగా అనేటటువంటి మాట చెప్తాడు.
అవును సార్, అవును సార్,
ఇదే శభాష్ రాముడి చిత్రంలో సముద్రాలు గారు, అందులో కాంతారావు గారు దేవికా గారు నటించారు. ఇందులో కూడా వాళ్ళిద్దరే. ఇక్కడ కూడా ఏమంటారంటే మన ఆనందమయమైన సంసారమే ప్రేమ సుఖసారము నాకు సింగారము. ఆ పాటలో స్వామి మీ మారుగా నే కోరను ఏ జన్మంటది.
ఎక్సలెంట్.
స్వామి మీ మారుగా నే కోరను ఏ జన్మము, మిమ్ము జత చేసి నే నే కోరనే జన్మము.
మీరే నా పూజ, నా జీవితాధారం అంటుంది భార్య.
వచ్చే జన్మలో కూడా తననే భర్తగా కోరుకుంటుంది, తను లేకుండా అసలు జన్మే వద్దంటుంది.
వద్దంటుంది.
మారు కోరనంటే ఇక ఆయన ప్లేస్లో ఇంకెవరు ఉండకూడదు, నిరంతరం ఏ జన్మలోనైనా వారే భర్తగా రావాలని,
ఆమె భార్యాభర్తల యొక్క అనుబంధము, వాళ్ళ యొక్క ధర్మాధర్మాల గురించి చెప్పడంతో పాటుగా ఇంకొక లైన్ మీకు చెప్తాను. సి నారాయణ రెడ్డి గారు ఒక పాట రాశారు. ఏమంటారంటే అందులో, ఆలయమేళ అర్చనలేల పతి దేవుని పద సన్నిధి మించినది వేరే కలదా అంటాడు. దేవుళ్ళ దగ్గరికి వెళ్ళటం కాదు, గోపురాల దగ్గరికి వెళ్ళటం కాదు, నీ భర్తను నువ్వు పదసేవ చేసుకోవటం అంటే రచన పరంగా పదసేవ చేసుకుంటే నీకు దేవుని దేవుడికి నీవు పూజించినంత ప్రతిఫలం ఉంటుందని అంటూ అక్కడ ఒక విమర్శ చేస్తాడనమాట. పై పైన మెరుగుల కోసం భ్రమచెందు గుడ్డి లోకం, మదిలోన మెలిగే అందం గమనించునా. పై పైన మెరుగుల కోసం భ్రమచెందు గుడ్డి లోకం, మదిలోన మెలిగే అందం గమనించునా అంటాడు.
విలాసాల కోసం కావచ్చు, సుఖాల కోసం గురించి కావచ్చు అని ఆయన అది రాసి ఉంటారు సార్.
అది
సార్ యాక్చువల్గా ఏంటంటే ఈ మీరు అన్నారు మా ఎన్ని జన్మలు ఎత్తినా ఏ జన్మలో ఆ జన్మకి ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యం సక్రమంగా ఉండాలంటే ఏం చేయాలంటే వాళ్ళు పెత్తనం ఉండకూడదు సార్. ఒకరి మీద ఒకరికి పెత్తనం ఉండదు. ఇంతకుముందు మీరు చెప్పారు పదసేవనే ప్రతి పదసేవ ముఖ్యం అంటే ఆయన సౌభాగ్యం ముఖ్యం అని కోరుకున్నారు. ఇక్కడ ఎలా ఉండాలంటే దీని గురించి ఒక చిన్న రాశాను సార్, పెత్తనం అనే అంశం మీద.
అవును,
ఎవరికి వారు ఆధిపత్యాన్ని ఓడించారు, ఎవరికి వారు ఆధిపత్యాన్ని ఓడించారు, జంటగా దాంపత్యాన్ని జయించారు. సో ఆధిపత్య పోరు లేకపోతే భార్యాభర్తలిద్దరూ ఆ సంసారం సజావుగా ముందుకు సాగుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు సార్.
చాలు.
మీరు కొనసాగించండి సార్.
మరొక చిత్రం ఏమిటంటే శ్రీకృష్ణ పాండవీయం చిత్రంలో కొసరాజు రాఘవేంద్ర చౌదరి గారి చేత నందమూరి తారక రామారావు గారు ఒక పాట రాయించారు. అసలు ఈ పాటలు కొసరాజు రాఘవయ్య గారు రాశారంటే మన నమ్మబుద్ధి కాదు. ఇవంతా కూడా మనం రాముడు భీముల్లో సరదా సరదా సిగరెట్టు, ఇది దొరలు తాగుబోలు సిగరెట్టు, అయ్యయ్యో చేతులు డబ్బులు పోయేనే, ఏరువాక సాగారో రన్న చిన్నన్న, ఇలాంటి కామెడీ సాంగ్స్కి ఎక్కువగా జానపద పాటలకి రాయించినటువంటి కొసరాజు రాఘవయ్య చౌదరి గారి చేత నందమూరి తారక రామారావు గారు కులగౌరవంలో ఆ పాట రాయటం కాకుండా శ్రీకృష్ణ పాండవంలో అతి ముఖ్యమైన ఘట్టంలో ఒక పాట రాయించారు. అపాయమ్ము దాటటానికి ఉపాయమ్ము కావాలి, అంధకారమలమైనప్పుడు వెలుతురుకై వెతకాలి అంటూ చుట్టుముట్టు ఆపదలను మట్టుబెట్టబూనుమురా, పిరికితనము కట్టి పెట్టి ధైర్యము చేపట్టుమురా, కర్తవ్యం నా నీ వంతు కాపాడుట నా వంతు అంటాడు. అంటే కురుక్షేత్ర మహాసంగ సంగ్రామంలో అర్జునుడు పిరికి మనస్కుడే వెళ్ళిపోతున్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇచ్చినటువంటి ఆ యొక్క గీతోపదేశాన్ని ఈ పాటలో తీసుకొని ప్రతి మనిషి కూడా పిరికితనంతో వెనుతిరిగిపోకుండా ఉండాలంటే ఏ విధంగా ఉండాలనేది చుట్టుముట్టు ఆపదలను మట్టు బెట్ట, ఆ పద పదలైను గమనించండి మీరు, సాహితీ ప్రియులు కాబట్టి.
అవును సార్, అవును సార్.
చుట్టుముట్టు ఆపదలను మట్టు బెట్ట బూనుమురా, పిరికితనము కట్టిపెట్టి ధైర్యము చేపట్టుమురా, కర్తవ్యం నీ వంతు కాపాడుట నా వంతు అంటాడు శ్రీకృష్ణ భగవానుడు.
మట్టు పెట్ట అవును నా వంతు.
అంతటి పాట ఆ చిత్రం విజయంలో ఎంతగానో పదప్రయోగం కొసరాజు రాఘవ చౌదరి గారు ఎంత గొప్ప రాశారంటే అది అనన్య సామాన్య విషయం కాదు.
అద్భుతమైన అద్భుతమైన పదప్రయోగంగానే చెబుతు. ఎక్సలెంట్.
అదేవిధంగా శ్రీశ్రీ గారు ఇదే లైన్ తీసుకొని వెలుగునేళ్ళు చిత్రంలో కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారల్లో బలి చేయకు అని చెప్పి ఆ పాటలో రాస్తూ, అగాధమౌ జలనిధిలోనే ఆణిముత్యమున్నటులే శోకాన మరుగున దాగి సుఖమున్నదిలే, ఏది తనంత తానై నీ దరికి రాదు, సాధించి శోధించాలి అది ధీరగుణం అంటాడు ఇక్కడ శ్రీశ్రీ గారు.
శ్రీశ్రీ అద్భుతం.
అక్కడేమో చుట్టుముట్టు ఆపదలను మట్టుబెట్ట బూనుమురా అన్నాడు.
బట్టబెంట అవును.
ఇక్కడంటాడు
వచ్చే కష్టాలు కూడా మనకి అందు దాని వెనక సుఖం దాగి ఉంటుంది, శోకాల వెనక సుఖం దాగి ఉంటుంది అని.
అగాధము జలనిధిలోన అగాధము జలనిధిలోన ఆణిముత్యం ఉన్నట్టులే శోకాన మరుగున దాగి సుఖమున్నదిలే, ఏది తనంతట తానే మన దరికి రాదు, సాధించి శోధించాలి అదే దీర్ఘగుణం అని చెప్పడం శ్రీశ్రీ గారు రాయటం జరిగింది.
రాదులే. Excellent sir. ఇది జనరల్గా ఇటీవల మనకి ఒకప్పుడు వినేవాళ్ళం సార్ షష్ఠి పూర్తి అని, భార్యాభర్తలు ఇద్దరు అరవై.
అవును అవును అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా.
ఇవాళ ఇవాళ రేపు దురదృష్టవశాత్తు ఇటీవల జరుగుతున్న సంఘటనలు నన్ను బాగా కలిచివేసేశారు. పెళ్ళైన వారం రోజులకి, పది రోజులకి, నెలకి, రెండు నెలలకి ఇటీవల తరచుగా జరుగుతుంది విడిపోవటం, భార్యాభర్తలు విడిపోవటం. ఉత్తరప్రదేశ్లో అనుకుంటా ఒక అతను పేపర్లు ఇచ్చాడు, పెళ్ళైన నాలుగో రోజులకు ఐదు రోజులకు తన భార్య వెళ్ళిపోయింది వదిలేసి. అతను దాన్ని సెలబ్రేట్ చేసుకున్నాడు, ఎందుకంటే తను చంపకుండా వెళ్ళిపోయిందని చెప్పి.
ఈ మధ్య భర్తను చంపేసి పెళ్ళైన ఇంకొక ట్రాప్ చేసి చంపి అలాంటి సంఘటనలు పత్రికల్లో తరచుగా సం వస్తున్నాయి. అవి చూసి కనీసం నన్ను ప్రాణాలతో వదిలేళ్ళిందని. అంటే ఇవాళ రేపు షార్ట్ టర్మ్ ఈ సోషల్ మీడియా వల్ల కావచ్చు, ఈ ఫోన్ అందుబాటులో ఉండటం వల్ల కావచ్చు, కాంటాక్ట్స్ విపరీతంగా ఉండి దాంపత్య బంధానికి బీటలు వారుతున్నాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు సార్. దాన్ని దృష్టిలో ఉంచుకొని షష్ఠి పూర్తినే రాశాను సార్. వాళ్ళ పవిత్ర బంధానికి మూడు ముళ్ళు ఏడు అడుగులు సరిపోలేదు, అందుకే మళ్ళీ పెళ్లి చేసుకున్నారు అరవై ఏళ్ళ తర్వాత కూడా. అంటే వాళ్ళు ఇప్పుడు దాకా గడిపిన నలభై ఏళ్ల దాంపత్యం కూడా వాళ్ళకి వాళ్ళకి సరిపోవాల, అంత అన్యోన్యంగా దంపతులు ఉన్నారని ఇది రాశాను సార్. ఈ నలభై ఏళ్లలో వాళ్ళు వేసిన మూడు ముళ్ళు ఏడు అడుగులు సరిపోలేదు కాబట్టి మళ్ళా పెళ్లి చేసుకొని మూడు ముళ్ళు వేసి ఏడు అడుగులు వేసుకున్నారు, ఇంకా కొన్నాళ్ళ పాటు కలకాలం అలా ఉంటారనేది రెండోసారి పెళ్లి చేసుకున్నారని షష్ఠి పూర్తి మీద రాశాను సార్.
ఇప్పుడు మీరు రాసినటువంటి దానికి అనుగుణంగా బడిపంతుల చిత్రంలో ఆత్రేయ గారు రాశారు. మీ నగుమోము మీ నగుమోము కడదాకా కననిండు అంటూ ఏ నోములు నేను చితిను, మిమ్మల్ని నేను భర్తగా పొందాను అంటూ ఉపకారాలే చేసి తిను, తెలియక పచారాలే చేసి తిను, పండుటాకులము మిగిలాము ఇంకెన్ని పండుగలు చూడనైతిమి, మీ నగుమోము నను కడసార చూడమని చెప్పి, అంటే భార్యాభర్తలు పండుటాకులము మిగిలాము ఇంకెన్ని పండుగలను చూడనైతిమి,
ఇంకెన్ని పండుగలు చూస్తాము, ఆల్రెడీ పండుటాకులు అయిపోయి.
రెక్కలు వచ్చి పిల్లలు వెళ్ళారు, రెక్కలు అలసి మీరున్నారు, పండుటాకులమై మిగిలామని చెప్పి ఆ వృద్ధాప్యంలో భార్యాభర్తల యొక్క బంధాన్ని ఆత్రేయ గారు కూడా రాయటం జరిగింది బడిపంతుల్లో.
ఇది చిన్నప్పుడు యాక్చువల్గా తల్లిదండ్రులు మనకి దాగుడు మూతలాట నేర్పేవాళ్ళు. దీని మీద వృద్ధాప్యం మీద రిలవెంట్ ఒకటి రాశాను సార్. పాపం ఆ వృద్ధ దంపతులకు ఏం తెలుసు, చిన్నప్పుడు పిల్లలకు వాళ్ళు నేర్పిన దాగుడు మూతలాట ఇప్పుడు ఏళ్ల తరబడి దొరకకుండా ఆడిస్తుందని చెప్పి. విదేశాల్లో ఎక్కడ స్థిరపడే పిల్లల గురించి ఏళ్ల తరబడి వాళ్ళు వెళ్ళి దాక్కున్నారు, చిన్నప్పుడు వీళ్ళు అక్కడ వెళ్ళి అటు వచ్చేవారు, కానీ ఇప్పుడు ఏళ్ల తరబడి వెళ్ళి దాక్కున్నారని చెప్పి ఒకటి రాశాను సార్. మీరు కొనసాగించండి సార్.
తరువాత కలసి ఉంటే కలసి సుఖం చిత్రంలో కూడా కొసరాజు రాఘవయ్య చౌదరి గారు చాలా గొప్ప పాట ఒకటి రాశారు.
నందమూరి తారక రామారావు గారు సావిత్రి గారు నటించారు. అందులో ముద్దబంతి పూలు పెట్టి మొగలి రేకు జడను చుట్టి హంసలా నడిచి వచ్చే చిట్టెమ్మ మా ఇంటికేమి తెచ్చావమ్మా చెప్పమ్మా అని అడుగుతాడు. అద్దమైన మనసు ఉంది, అందమైన సొగసు ఉంది, ఇంతకన్నా ఏం కావాలి అని ఈమె అడుగుతూ, పుట్టింటి అరణాలు ఘనమైన కట్నాలు అత్తవారింటి వింత వేచినావి అభిమానమంత విలువ చేతునా, అభిమానమంత విలువ చేతునా. అంటే అభిమానమాభరణం మర్యాదే భూషణం, గుణము మంచిదైతే చాలయా మన గొప్పతనము చెప్పుకోను వీలయా. అంటే కట్నాలు కానుకలు అంటే ఏమంటాడు, అత్తవారింటి ఎంత వేచినా నువ్వు చూపించే అభిమానం ముందు అవేమీ నాకు పనిచేయవు అని అంటాడు.
ఎక్సలెంట్.
ఈ అమ్ ఈమె ఏమంటుందంటే భార్య, అభిమానమే ఆభరణం, మర్యాదే భూషణం, గుణము మంచిదైతే చాలయ్యా మన గొప్పతనము చెప్పుకోని వీలే అంటాడు. ఇలాంటి పాటలను మననం చేసుకుంటూ ఊగిసలాడిక మనస నువ్వు ఉబలాట పడకే మనస అని చెప్పి ఊగిసలాడే మనసుతో తప్పటడుగులు వేస్తూ తప్పటడుగులు వేస్తూ కూడా తప్పు చేయటం లేదని ఎవరికి వారే పరనిందలు వేసుకుంటూ జీవితాలను ఛిద్రము చేసుకుంటూ జీవితాలను రక్త మడుగుల్లో కూడా శవాలుగా మారిపోయేటటువంటి వైనాన్ని మార్చుకునేటటువంటి ప్రక్రియలో ఈ నేటి సాహిత్యం, ఈ సాహిత్యంలో భార్యాభర్తల అనుబంధము ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా బ్రతకాలి అనేటటువంటి కొసరాజు రాఘవయ్య చౌదరి గారి పాటలే కాదు, ఇతరత్ర పాటలను కూడా ఒకసారి మీరు వినండి.
చివరిగా సార్ ఒక చిన్న మినీ కవిత చదువుతాను సార్.
చెప్పండి.
ఏకంగా ఇంటి ముందు ఓ గుమ్మడి తోటను పెంచినా చాలదేమో, దిష్టి తగిలేంత అన్యోన్యం ఆ దంపతులది. సో ప్రతి దంపతులు దిష్టి తగిలేంత అన్యోన్యంతో కలకాలం జీవించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు మన ఈ కార్యక్రమం ద్వారా కొసరాజు రాఘవయ్య గారి సాహిత్యం గురించి చక్కగా విశ్లేషిస్తూ వారి సినీ పాటలను పరిచయం చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతూ మనసారా అభినందిస్తూ, సో మీరు మరెన్నో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆనాటి తరం నటు నటులు కావచ్చు, దర్శకులు కావచ్చు, ఆ చిత్రరంగానికి సంబంధించిన ప్రముఖులు కావచ్చు, వాళ్ళ విశేషాలని ఇలాగే తెలియజేస్తూ అశేష వీక్షకుల అభిమానాన్ని మీరు కూడా పొందాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు కానీ మీకు ధన్యవాదాలు సార్.
నమస్తే.